తిరుమల శ్రీవారిని సుప్రభాత సేవలో దర్శించుకున్న వరలక్ష్మి శరత్ కుమార్, నిచోలాయ్ సచిదేవ్ దంపతులు వీరికి ఆలయ అధికారులు దగ్గరుండి దర్శన ఏర్పాటు చేశారు. దర్శనం అనంతరం ఆలయం వెలుపల మీడియాతో నిచోలాయ్ సచిదేవ్ మాట్లాడుతూ మొదటిసారి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. స్వామివారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. దర్శనం తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉందని తెలిపారు. ఈ దర్శన భాగ్యం కల్పించినందుకు మంచు మోహన్ బాబు మరియు మంచు విష్ణుకు కృతజ్ఞతలు తెలిపారు.
Go this way out? There's a number Good morning. It was, uh, I think after a while, the overwhelming. Standing five minutes and then you can't breathe anymore. So five minutes, they said you can, they said you can wait a little longer. So after five minutes, you're done.
So one second sir.
Selfie కావడం
Chalo, sir, mama.
Sir please come sir sir come sir.
It's okay.
Hmm.
Just a, just a very surreal experience. Um, thank you um, for having us here, and I think it's also a calling. If you want to come to Tirupati and he doesn't want you to come, I don't think you can find your path. So somehow the path's opened up and we're here. Um, and it's right a few days before our anniversary as well, our one-year anniversary. So it's a blessing by the gods. Uh, and it's, it's a, the place is surreal. I think everyone once in their life must come to Tirupati. Thank you so much. Thank you.
నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. అండ్ ఆయన చెప్పినట్టు వన్ ఇయర్ యానివర్సరీ వస్తుంది. సో దానికి ముందు ఒక బ్లెస్సింగ్ తీసుకోనికి చాలా చాలా మ- ఒక పీస్ లాగా అంత పీస్ వస్తుంది ఆయన చూసిన వెంటనే. అండ్ ఇది నేను చాలా సార్లు వచ్చాను, బట్ ఈసారి ఫస్ట్ టైం ఆయన పిలుచుకురావాలి, ఆయనకి ఫస్ట్ టైం. సో నాకు చాలా సంతోషంగా ఉంది. దర్శనం చాలా బాగా జరిగింది. అండ్ అందరికీ చాలా thanks, specially Mohan Babu గారు అండ్ విష్ణు మంచు గారికి చాలా చాలా thanks. వాళ్ళు మొత్తంగా ఆర్గనైజ్ చేశారు, వాళ్ళకి చాలా చాలా thanks. Thank you అండి.
Next movies ఏమన్నా?